Hi friends, welcome to Varsha Ongole Bulls YouTube channel. Friends, Palnadu జిల్లా కారంపూడి మండలం కారంపూడి గ్రామంలో జరుగుతున్నటువంటి జాతీయ స్థాయి ఒంగోలు జాతి బండలాగడి పోటీలండి. ఈరోజు రెండవ రోజు. ఈరోజు న్యూ కేటగిరీ విభాగం పోటీలు అండి. ఆ న్యూ కేటగిరీ విభాగం పోటీలకు వచ్చినటువంటి జత అండి. ఈ జత కంబైన్డ్ జతగా వచ్చాయి. కూనాల రామ్ కోటయ్య గారు, పిడుగురాళ్ళ గ్రామం, పిడుగురాళ్ళ మండలం, పల్నాడు జిల్లా వారి గిత్త అండి. ఈ గిత్త కంబైన్డ్ జతగా వచ్చింది. కూనాల రామ్ కోటయ్య గారు, పిడుగురాళ్ళ గ్రామం, పిడుగురాళ్ళ మండలం, పల్నాడు జిల్లా వారి న్యూ కేటగిరీ గిత్త అండి. కంబైన్డ్ జతగా వచ్చింది.
కాలు పెట్టిద్దిలే.
పిక్కిలి తేజస్వి మురళి గారు, పిన్నెల్లి గ్రామం, మాచవరం మండలం, పల్నాడు జిల్లా వారి న్యూ కేటగిరీ గిత్త అండి. కంబైన్డ్ జతగా వచ్చే ఈ గిత్త. పిక్కిలి తేజస్వి మురళి గారు, పిన్నెల్లి గ్రామం, మాచవరం మండలం, పల్నాడు జిల్లా వారి గిత్త అండి. కంబైన్డ్ జతగా వచ్చాయి.